ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. Breaking News చూస్తున్నాం. ఘనాలోని అటవీ ప్రాంతంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హెలికాప్టర్ కూలిన ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు మంత్రులున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఆక్రా నుంచి ఒబువాసికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. గాల్లో ఎగిరిన కొద్దిసేపటికే రాడార్ నుంచి మిస్సింగ్ అయిపోయింది. ఈ ప్రమాదాన్ని జాతీయ విషాదంగా ఘనా అభివర్ణించినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఘనాలోని అటవీ ప్రాంతంలో ఘోర ప్రమాదం సంభవించింది. మొత్తం ఎనిమిది మందితో ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మంత్రులు సహా ఎనిమిది మంది మృతి చెందారు. ఘనా దేశానికి చెందిన రక్షణ శాఖ, పర్యావరణ శాఖ మంత్రులు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న అధికారులు ప్రమాద స్థలంలో సహాయక చర్యలు చేపట్టారు. మరోపక్క ఈ ప్రమాదం ఘనాలో తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని చెప్పుకోవాలి. ఇద్దరు మంత్రులు మృతి చెందడంతో అక్కడ ప్రభుత్వం ఈ ఘటనపై విచారణకు ఆదేశించింది. బుధవారం రాజధాని అక్రా నుండి హెలికాప్టర్ బయలుదేరినట్లుగా సమాచారం. సమస్యాత్మక వాయువ్య ప్రాంతమైన ఒబోవాసికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని ఘనా సైన్యం తెలిపింది. గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికే అది అకస్మాత్తుగా రాడార్ నుంచి అదృశ్యమైంది. తరువాత దాని శిథిలాలు అడాన్సీ ప్రాంతంలో కనుగొన్నట్లు సైన్యం వెల్లడించింది. ఈ ప్రమాదానికి కారణం ఇంకా తెలియరాలేదు. ఈ విషయంపై దర్యాప్తు కొనసాగుతుందని కూడా సైన్యం చెప్తోంది. మరోపక్క మరణించిన వారిలో రక్షణ మంత్రి ఎడ్వర్డ్ ఒమానేబోమా, పర్యావరణ మంత్రి ఇబ్రహీం ముర్తాలా మొహమ్మద్, పాలక నేషనల్ డెమోక్రటిక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, జాతీయ భద్రతా సలహాదారుతో పాటు పలువురు సిబ్బంది ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. బోమా నివాసంతో పాటు పార్టీ ప్రధాన కార్యాలయానికి సంతాప సందేశాలొచ్చాయి. ఘనా ప్రభుత్వం ఏ ప్రమాదాన్ని జాతీయ విషాదంగా అభివర్ణించింది. ఘనాలోని అటవీ ప్రాంతంలో ఘోర ప్రమాదం జరిగింది. మొత్తం ఎనిమిది మందితో ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మంత్రులు సహా ఘనా దేశానికి చెందిన రక్షణ శాఖ, పర్యావరణ శాఖ మంత్రులు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. సమాచారం అందుకున్న అధికారులు ప్రమాద స్థలంలో సహాయక చర్యలు ఇప్పటికే చేపట్టారు. శిథిలాల తొలగింపు కొనసాగుతోంది. ఈ ప్రమాదం ఘనాలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఇద్దరు మంత్రులు మృతి చెందడంతో అక్కడి ప్రభుత్వం ఈ ఘటనపై విచారణకు కూడా ఆదేశించింది. ఘనాలో సైనిక హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ఘటనలో ఘనా రక్షణ, పర్యావరణ మంత్రులు సహా ఎనిమిది మంది మరణించారు. బుధవారం ఆగస్టు ఆరు రాజధాని అక్రా నుండి హెలికాప్టర్ బయలుదేరింది. సమస్యాత్మక వాయువ్య ప్రాంతమైన ఒబోవాసికి వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం జరిగిందని ఘనా సైన్యం చెప్తోంది. గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికే అది అకస్మాత్తుగా రాడార్ నుండి అదృశ్యమైపోయింది. తర్వాత దాని శిథిలాలు అడాన్సీ ప్రాంతంలో కనుగొన్నట్లు సైన్యం వెల్లడించింది. ఈ ప్రమాదానికి కారణం ఇంకా తెలియాల్సింది. ఈ విషయంపై దర్యాప్తు కొనసాగుతోందని కూడా ఇటువైపు నుంచి సైన్యం చెప్తోంది. రక్షణ మంత్రి ఎడ్వర్డ్ ఒబానే బోమా, పర్యావరణ మంత్రి ఇబ్రహీం ముర్తాలా మొహమ్మద్, పాలక నేషనల్ డెమోక్రటిక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, జాతీయ భద్రతా సలహాదారుతో పాటు పలువురు సిబ్బంది కూడా ఇందులో మరణించారు. బోమా నివాసంతో పాటు పార్టీ ప్రధాన కార్యాలయానికి సంతాప సందేశాలొచ్చాయి. ఘనా ప్రభుత్వం ఈ ప్రమాదాన్ని జాతీయ విషాదంగా అభివర్ణించడం జరిగింది. బుర్కినా ఫాసోలోని ఉత్తర సరిహద్దులో జిహాదీ కార్యకలాపాలు పెరుగుతున్న సమయంలో బోమా ఘనా రక్షణ మంత్రిత్వ శాఖకు నాయకత్వం వహిస్తున్నాడు. పొరుగున ఉన్న టోగో, బెనిన్ల మాదిరిగా కాకుండా ఘనా ఇప్పటి వరకు సహెల్ నుండి జిహాదీల చొరబాట్లను నిరోధిస్తోంది. ఆయుధాల అక్రమ రవాణా పెరుగుతుందని, బుర్కినా ఫాసో నుండి ఉగ్రవాదుల పోర సరిహద్దును దాటి ఘనాను వెనుక స్థావరంగా ఉపయోగించుకుంటారని కూడా హెచ్చరించడం జరిగింది. ఎస్ ఘనాలోని అటవీ ప్రాంతంలో ఈ ఘోర ప్రమాదం కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం ఎనిమిది మందితో ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మంత్రులు సహా ఎనిమిది మంది మృతి చెందినట్లుగా కూడా మనకి Breaking News లో సమాచారం అందుతోంది. ఘనా దేశానికి చెందిన రక్షణ శాఖ అలాగే పర్యావరణ శాఖ మంత్రులు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినట్లుగా మనకి సమాచారం. ఈ సమాచారం అందుకున్న అధికారులు ప్రమాద స్థలంలో అయితే ఇప్పటికే సహాయక చర్యలు చేపట్టినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ఇటు మరోపక్క ఈ ప్రమాదం ఘనాలోని తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. ఇద్దరు మంత్రులు మృతి చెందడంతో అక్కడి ప్రభుత్వం ఈ ఘటనపై విచారణకు ఆదేశించింది. బుధవారం రాజధాని అక్రా నుండి హెలికాప్టర్ బయలుదేరింది. సమస్యాత్మక వాయువ్య ప్రాంతమైన ఒబువాసికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని ఘనా సైన్యం కూడా అంటోంది.